ఈరోజు వంకాయ పచ్చడి చేస్తున్నానండి. మీకు చూపిస్తాం గురించి. వంకాయలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఎండుమిరకాయలు, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఎంత వేసుకోకూడదండి, ఒక్కటే చిన్నది వేసుకోవాలి. ఈ తాలింపు పెడదాం. నూనె వేసి దాంట్లో పచ్చిమిరకాయలు వేసానండి. ఫస్ట్ పచ్చిమిరకాయలు వేసుకోవాలి. అవి ఎర్రగా వేగిన తర్వాత మనం ఒక బౌల్లో తీసుకోవాలి పచ్చిమిరకాయలు. తర్వాత వంకాయలు ఇందులో మగ్గించాలండి. ఇంక ఈ రెండే వేపి ఇంకొన్న ఏం వేపుకోకూడదు, ఉన్నాయన్నీ పచ్చిగా వేసుకోవాలి. పచ్చిమిరకాయలు ఇలా ఎర్రగా వేగిపోవాలండి, మగ్గిపోవాలి బాగానే. మగ్గిన తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. వాటిని గిన్నె తీస్తానండి. వేగిన తర్వాత అవి బాగా ఎర్రగా వేగిపోయినాయి, గిన్నె తీసేస్తున్నాను. ఆ ఆయిల్లోనే మళ్ళీ మనం వంకాయ ముక్కలు వేయించుకోవాలి. నూనె సరిపోద్ది, ఇంక నూనె ఎక్కలేదు. వంకాయ ముక్కలు వేస్తున్నానండి. వంకాయ ముక్కలు అలా కోసి వేసుకోవాలి. ఇవాళ తెల్ల వంకాయలు చేస్తున్నానండి. నల్ల వంకాయలు కూడా చేసుకోవచ్చండి, నేను తెల్ల వంకాయలు చేస్తున్నాను. తెల్ల వంకాయలు నేను చేస్తున్నాను. అదిగోండి అలా మగ్గిపోయాయి. మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకొని చిన్న అల్లం ముక్క కొద్దిగా వేయాలండి. అల్లం ముక్క పచ్చిదే, ఎల్లుల్లిపాయలు నాలుగు నాలుగు రేకలు ఎల్లుల్లిపాయలు, చింతపండు అందులోనే వేసానండి. స్టవ్ కట్టేసాకనే వేసుకోవాలి ఇవి. అంటే పచ్చి వేయాలి పచ్చిమిరకాయలు, వేపేసిన పచ్చిమిరకాయలు. సాల్ట్ మనం రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసాక అప్పుడు మనం మిక్సీ ఆడుకోవాలండి. ఇది సరిపడగా సాల్ట్ అండి, మన రుచికి సరిపడగా వేసుకోవాలి. తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ కావాలితేనే. మిక్సీ ఆడుకొస్తాను ఇప్పుడు. మిక్సీ ఆడుకొచ్చానండి. అది కొంచెం చూడండి, సార్ పోపులు పెడతాను, తాలింపు పెట్టాలి వీటిని. అలాగా మెత్తగా ఆడకూడదండి, చట్నీలాగా అయిపోద్ది లేకపోతేనే. ఇది ఇలా మొరంగానే ఉండాలా, ముక్క ముక్కల కింద ఉండాలి. రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందని అలా చేస్తున్నాను నేను. ఆవాలు కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. నూనె మరిగిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసానండి. ఇందులో శనగపప్పు మినపప్పు వేస్తాను. తర్వాత బాగా వేగిపోయినాయి అవి. వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవి వేసుకుని కూడా ఇవి కూడా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగా వేగిపోవాలండి. వేగిన తర్వాత ఈ రెండు వేస్తున్నాను. ఇవి కూడా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చట్నీ వేయాలండి అందులోని.
అది వేసుకున్నాక అప్పుడు బాగా మళ్ళీ మగ్గించుకోవాలి మనం. ఇలా చేసుకుంటే రైస్లోకి బాగుంటుందండి, అందుకని చేస్తున్నాను నేను. తెల్లంకాయలు నల్లంకాయలు కూడా చేస్తుంటానండి. ఈరోజు నా తెల్లంకాయలు నేను చేశాను. నల్లంకాయ కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఇంకా అవన్నీ మిక్సీ చేసుకొచ్చాను కదా, అది వేసేస్తున్నాను అందులో. బాగా కలపాలి, అది అంతా వేసి బాగా కలపాలండి అది ఎర్రగానే. ఇది ఒక పావు గంట ఉడకాలండి, మగ్గాలి బాగానే. మగ్గితేనే పచ్చడి బాగుంటుంది చట్నీ అది. మనకు వారం రోజులు రెండు వారాలు కూడా ఉంటుందండి. మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులు ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక వారం ఉంటుందండి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. నీళ్ళు చుక్క తడకూడదండి, నీళ్ళు చుక్క వేస్తే చట్నీ పాడైపోద్ది. ఇది వాటర్ అంటే వేయలేదు నేను, మామూలుగా ఇలాగే మగ్గించాను. తడి కూడా చేయకూడదు, వంకాయ ముక్కలు కడిగేసుకుని తీసుకుంటాం మనం అంతే. నీళ్ళు వాట ఏం వేయకూడదు, వేస్తే పాడైపోద్ది చట్నీ. అంతేనా, అలా దగ్గరగా ఉడికించుకోవాలి. ఉడికించుకుని మనం గిన్నె తీసుకుంటాను బౌల్లోకి. అలా మగ్గిపోవాలండి, బాగా మగ్గాలి. అలా అయితే మనకు నిల్వ ఉంటుందండి పచ్చడి. నీళ్ళు తడి గడి చేసుకుంటే పాడైపోద్ది చట్నీ, బూజెట్టేసినట్టు అయిపోద్దండి. అందుకని చెప్తున్నాను మీకు వివరంగానే. ఇలా అయితే పదిహేను రోజులు కూడా ఉంటుంది. గిన్నె తీసేస్తున్నానండి పచ్చడి అది. గిన్నె తీసుకుంటామండి. చట్నీ బాగుంటుంది చేసుకోండి. అందుకే నీకు మీకు చెప్తున్నాను అంతవాళ్ళనే. మా వీడియోలు నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండానే. ప్రతి ఒక్కళ్ళు కూడా మా వీడియోలు చూస్తారని అనుకుంటున్నామండి. ఉంటానండి.